గుంటూరు తూర్పు నియోజకవర్గంలో ఎమ్మెల్యే నసీర్ అహ్మద్ ఆదేశాల మేరకు నెహ్రూ నగర్, బుచ్చయ్య తోట ప్రాంతాలలో పెన్షన్ పంపిణీ జరిగింది. ఈ కార్యక్రమంలో గుంటూరు జిల్లా బీసీ విభాగం అధ్యక్షులు వేములకొండ శ్రీనివాస్, 55 వార్డు ప్రెసిడెంట్ మేకపోతుల సోమశేఖర్ గౌడ్, పాటిబండ్ల బలరాం, దాసరి రావణ్, జనసేన నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఇలా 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 పట్టుకొని ఈ చెయ్యి లోపల వేళ్ళు ఇలా పెట్టేసుకో, ఇలా పట్టుకోండి, ఇలా పట్టుకోండి, అలా పట్టుకోండి.
ఇది కూడా అంతే.
అది.
రైట్.
సరే.
ఇయ్యండి, ఇయ్యండి.
4 గంటలే. 5,
5,
6, 7.
7,000.
వచ్చినాయా 7,000?
అయితే వాళ్ళు
ఎవరిచ్చారు?
3 నెలలు 3,000.
3 నెలలు కలిపి
1000 1000 1000 కలిపి
వాడు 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 3,000 కదా ఇచ్చింది, మనం 4,000 చేస్తామన్నా అనగా బాబు గారు ఇచ్చిన హామీ ప్రకారం ఏప్రిల్, మే, జూను ఆ 3 నెలల 1,000 చొప్పున 3,000 ప్లస్ ఈ నెల 4,000
ఒకవైపు ఇచ్చి పెంచి, అది ఒకవైపు పెంచి మొత్తం
పెంచింది 4,000.
మొత్తం కలిపి ఆయన చెప్పిన ప్రకారం మాట ప్రకారం 7,000 చంద్రబాబు గారు ఇచ్చారు.
7,000 ఇచ్చాడు. వచ్చి
రెండేళ్ళు ఎట చూపించా పైన ఇట్లా
ఇట్లా
ఇట్లా ఇట్లా ఇట్లా
రైట్. అట చూపించు, చూపించు, పైకి చూపించు, నవ్వు నవ్వాలి.
7,000 రూపాయలు నవ్వాలి.
అది ఓకే
వచ్చే నెల నుంచి 4,000 వస్తాయి ప్రతి నెల.
వచ్చే నెల నుంచి 4,000 వస్తాయి.
చేసావమ్మా, అయిపోయిందా? తీసావా?
సార్ లెక్కి
ఫోటో తీసావా?
మీ ఇంటి ముందు
తదితరులు పాల్గొని పెన్షన్ ఇవ్వడం జరిగింది.
మా ఎంత ఇస్తున్నారు పెన్షన్ నీకు ఇప్పుడు?
3 నెలలు 3,000.
3 నెలలు కలిపి
1000 1000 1000 కలిపి
వాడు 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 3,000 కదా ఇచ్చింది, మనం 4,000 చేస్తామన్నా అనగా బాబు గారు ఇచ్చిన హామీ ప్రకారం ఏప్రిల్, మే, జూను ఆ 3 నెలల 1,000 చొప్పున 3,000 ప్లస్ ఈ నెల 4,000
ఒకవైపు ఇచ్చి పెంచి, అది ఒకవైపు పెంచి మొత్తం
పెంచింది 4,000.
మొత్తం కలిపి ఆయన చెప్పిన ప్రకారం మాట ప్రకారం 7,000 చంద్రబాబు గారు ఇచ్చారు.
7,000 ఇచ్చాడు. వచ్చి
రెండేళ్ళు ఎట చూపించా పైన ఇట్లా
ఇట్లా
ఇట్లా ఇట్లా ఇట్లా
రైట్. అట చూపించు, చూపించు, పైకి చూపించు, నవ్వు నవ్వాలి.
7,000 రూపాయలు నవ్వాలి.
వచ్చే నెల నుంచి 4,000 వస్తాయి ప్రతి
అది ఓకే
వచ్చే నెల నుంచి 4,000 వస్తాయి.
నెల.
చేసావమ్మా, అయిపోయిందా? తీసావా?
సార్ లెక్కి
ఫోటో తీసావా? ముందు డబ్బులు తీసుకోవాలి.
2, 3, 4, 5, 6, 7. ఆ 3 నెలల పెండింగ్ ప్లస్ ఈ నెల పెంచింది.
ఇదిగో అమ్మా, ఎంత?
ఎంత ఇచ్చారమ్మా?
7,000. 3 నెలలు అంతకుముందు 1,000 1,000 పెండింగ్. చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత 4,000 ఇచ్చారు. ఇదిగో.
ఏప్రిల్ నుంచి పెంచింది.